భూదేవి కూడా ఆయన కొంగు చాపింది కూర్చోమని.
ఆ!
కింద కూర్చోటానికి కూడా అర్హత ఉండాలి ఎవరికైనా.
ఆ!
మన పవన్ కళ్యాణ్కే అర్హత ఉంది. జగన్ గారు వచ్చినప్పుడు రోజే జై జగన్ జై జగన్ అనుకుంటూ పోయింది ఆమె. అట్ట పోవచ్చు నా ఆపద కాడికి వచ్చినప్పుడు పోవద్దుగా, ఆయనకనక తేడా అదే.
హ్మ్. హ్మ్. మా రీసెంట్‌గా ఆహ్, రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారిని మనం చూస్తున్నాము. తిరుపతి ఘటనపై మీ ఒపీనియన్ ఏంటి? దాంట్లో పవన్ కళ్యాణ్ గారి తప్పు ఏమైనా ఉందా?
మన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తిరుపతి ఘటనలో జరిగిందిగా, మన పవన్ కళ్యాణ్ ఎందుకు తప్పు ఉంది?
హ్మ్.
లేదు, ఆయన తప్పు లేదు, లేకపోయినా ఆయన క్షమాపణ చెప్పిండు. ఇప్పుడు ఎందుకు ఆడ ఆపద జరంగానే వచ్చిండుగా ఆయన, వచ్చిండు ఆయన క్షమాపణ చెప్పిండు.
హ్మ్.
ఆడ మన పవన్ కళ్యాణ్ చూసి ఓజీ ఓజీ అంటే కూడా ఒప్పుకోలేదు ఆయన.
హ్మ్.
ఒప్పుకుండా ఒప్పుకోలే, అట్టాటి ఆయన ఒప్పుకోడు కాబట్టి ఆడ కూడా అరిచిండు, అరిచిండు ఎమ్మటే వచ్చిండు చూసిండు, ఆయన చేయమని చెప్పిండా ఆడట్ట అందరికి ఏమో చెబుతుంది రోజాను యాంకర్ ఇంకొక ఆమె ఉందిగా, ఆ పేరు ఏం పేరు నాకు తెలియదు, ఆమె చెబుతుంది బుద్ధి లేకుండా, ఆమె చెబుతుంది ఏమో చెబుతుంది.
హ్మ్. ఆ! ఆ! పేరు ఏం పేరమ్మా? శ్యామల శ్యామల. హ్మ్. పిల్లముండ.
ఆయన చెప్పిండా, ఆయన చేయమని చెప్పిండా?
ఆ! ఆ!
అసలు ఈ మనుషులేనా వీళ్ళు మనుషులా రాబందులా అట్ట అంటారు.
హ్మ్.
ఇంకా బుద్ధి లేకుండా మానవత్వం కూడా లేకుండా అని అంటాను. ఆయన అంత మంచి పరిపాలన చేస్తుంటే కింద కూర్చొని కూడా పేషెంట్లను పలకరించిండు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎట్ట కూర్చుండు ఎంత బాగా, భూదేవి కూడా ఆయన కొంగు చాపింది కూర్చోమని.
ఆ! ఆ! ఆ!
కింద కూర్చోటానికి కూడా అర్హత ఉండాలి ఎవరికైనా.
ఆ!
మన పవన్ కళ్యాణ్కే అర్హత ఉంది.
హ్మ్.
భూదేవి కొంగు చాపుతుంది మాట మాటకు నువ్వు కూర్చొని ఆయన నా ఒళ్ళో అని తెలుసా.
హ్మ్.
అసలు ఆయన పట్టుకొని ఇంకా బుద్ధి లేకుండా అంటుంది, ఎందుకంటుందో ఏం కథ.
హ్మ్.
మరి మన రోజాకి బుద్ధి రావట్లేదు, ఆమె ఎవరో శ్యామల అంటే ఆమెకు రావట్లేదు అటు.
హ్మ్.
ఆ ఘటన ఆయన చేయమని చెప్పిండా మన పవన్ కళ్యాణ్ చెప్పిండా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు కూడా పోయి బాగా పలకరించిండు ఆయన కూడా. మళ్ళా లోకేష్ బాబు కూడా మంచిగా పలకరించిండు. ఆ ఘటన జరిగినప్పుడు ఫ్యాన్స్ అరుస్తున్నప్పుడు మన పవన్ కళ్యాణ్ లేచి అరిచిండు.
హ్మ్.
అరిచినప్పుడు మన జగన్ గారు వచ్చినప్పుడు రోజే జై జగన్ జై జగన్ అనుకుంటూ పోయింది ఆమె. అట్ట పోవచ్చు నా ఆపద కాడికి వచ్చినప్పుడు పోవద్దుగా, ఆయనకి తేడా అదే, అదేగా తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగింది. మన పవన్ కళ్యాణ్ తప్పు ఏం లేదు, లేకపోయినా అందరితో క్షమాపణ చెప్పిండు.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఇంకోటి నేను మర్చిపోయినా ఏం చెప్పిండు, ఈఏపీ దర్శనాలు తగ్గియాల వద్దని చెప్పిండు.
వద్దన్నారు. ఆ! హ్మ్.
ఆయన నిజం కోసం మాట్లాడే వ్యక్తి కాబట్టి, ఒక నాయకుడు కాబట్టి ఆయన నిజమే మాట్లాడిండు.
హ్మ్.
ఏమన్నాడు, ఈఏపీ దర్శనాలు తగ్గించుకోవాలని చెప్పిండు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈఏపీ దర్శనాలు తగ్గించుకోవాలి, మన సామాన్య భక్తుల కోసమే దర్శనాలు ఉండాలి, వాళ్ళు స్వేచ్ఛకు పోవాలి స్వేచ్ఛకు రావాలని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అది మంచి మాట. ఎంతవరకు ఏ నాయకుడు అని చెప్పిండు ఆ మాట?
చెప్పలే చెప్పలేదమ్మా.
చెప్పలేదుగా, పవన్ కళ్యాణ్ కాబట్టి చెప్పిండు ఆ మాట.
ఆ!
ఎవరు చెప్పిండు?
హ్మ్.
ఏ నాయకుడు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
మన పవన్ కళ్యాణ్ మన పవన్ కళ్యాణ్ ఎవరు నిందించొద్దు, ఎవరు కూడా ఒక మాట అనొద్దు.
హ్మ్.